కాశ్మీర్, లడఖ్ వంటి పాక్ భారత్ సరిహద్దుల విషయంలో పాక్ తీరుపై ఐక్యరాజ్య సమితి వేదికగా భారత ప్రతినిధి స్నేహ దూబే నిప్పులు చెరిగిన విషయం తెలిసిందే. భారత్ పాక్ సరిహద్దుల విషయంలో ముఖ్యంగా కాశ్మీర్, లడఖ్లపై పాక్ ప్రధాని చేసిన వ్యాఖ్యలకు స్నేహ దుబారే గట్టి వార్నింగ్ ఇచ్చారు. తన వాడి వేడి వ్యాఖ్యలతో ఇమ్రాన్ ఖాన్ ను ఏకిపారేశారు. దీంతో ఆమెపై ప్రశంసలు కురుస్తున్నాయి. స్టార్ దర్శకుడు శంకర్ కుమార్తె అదితి శంకర్ హీరోయిన్ గా కార్తీ నటించే చిత్రం ద్వారా కోలీవుడ్ కు పరిచయం అవుతోంది. విరుమన్ పేరుతో నిర్మిస్తున్న ఈ చిత్రానికి ముత్తయ్య దర్శకత్వం వహిస్తున్నారు. పూర్తి గ్రామీణ నేపథ్యంలో రూపొందిస్తున్న ఈ చిత్రం కూడా గతంలో కార్తీ ముత్తయ్య కాంబోలో వచ్చిన కొంబన్ చిత్రం తరహాలోనే ఉండేలా ప్లాన్ చేశారు. ఇందులో కొత్త హీరోయిన్ ఉండాలని భావించిన దర్శకుడు అదితిని కథానాయికగా ఎంపిక చేశారు. ఇందులో మధుర యాసలో అదితి డైలాగులుంటాయి. ఇందుకోసం ఆ విధంగా మాట్లాడటం అనతి కాలంలోనే నేర్చుకున్న అదితి తన పాత్రకు సంబంధించిన సన్నివేశాలను సింగిల్ టేక్ లో పూర్తి చేస్తోందట. ఈ విషయాన్ని దర్శకుడు ముత్తయ్య స్వయంగా వెల్లడిస్తూ ఆమెపై ప్రశంసల వర్షం కురిపించారు. ప్రస్తుతం ఈ చిత్రం షూటింగ్ శరవేగంగా జరుపుకుంటుండగా hero Suriya two D entertainment పతాకంపై నిర్మిస్తున్నారు. పవన్ కళ్యాణ్ వర్సెస్ ఏపీ ప్రభుత్వం మధ్య మొదలైన మాటల యుద్ధం ఇప్పుడు ట్విట్టర్ వార్గా మారింది. Republic movie pre release ఈవెంట్లో ఏపీ ప్రభుత్వంపై పవన్ చేసిన వ్యాఖ్యలు, దానికి ఏపీ మంత్రులు సీరియస్ గా రియాక్ట్ అయ్యారు. తన మీద కోపంతో సినిమా పరిశ్రమను ఇబ్బంది పెట్టిన సినిమా పరిశ్రమ వైపు కన్నెత్తి చూసినా తాట తీస్తామంటూ పవన్ హెచ్చరించారు. దీంతో ఏపీ మంత్రులు వరుసగా పవన్ ను టార్గెట్ చేస్తూ విరుచుకుపడ్డారు. ఇక సన్నాసి అంటూ మంత్రి పేర్ని నానిపైన పవన్ చేసిన వ్యాఖ్యలకు ఆయన సైతం ధీటుగా వ్యాఖ్యానించారు. తాజాగా చేపట్టిన ఆకాశ్ క్షిపణి కొత్త వర్షన్ సక్సెస్ అయినట్లు రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ డిఆర్డీఓ తెలిపింది. ఆకాశ్ క్షిపణి కొత్త వర్షన్ ఆకాశ్ ప్రైమ్ టెస్ట్ రన్ను ఒడిశా రాష్ట్రంలోని చండీపూర్ ఇంటిగ్రేటెడ్ టెస్ట్ రేంజ్ లో నిర్వహించారు. క్షిపణి కొత్త వర్షన్ ను అభివృద్ధి చేసిన తర్వాత తొలిసారి పరీక్ష నిర్వహించినట్లు డిఆర్డీఓ పేర్కొంది. ఈ క్షిపణి శత్రు విమానాలను అనుకరించి మానవరహిత విమాన లక్ష్యాన్ని నాశనం చేస్తుంది. ప్రస్తుతం ఉన్న ఆకాశ్ క్షిపణితో పోలిస్తే ఇది మెరుగైన ఖచ్చితత్వం కోసం స్వదేశీ యాక్టివ్ ఆర్ఎఫ్ సీకర్ని కలిగి ఉంది. అధిక ఎత్తులో తక్కువ ఉష్ణోగ్రత వాతావరణంలో కూడా ఆకాశ్ ప్రైమ్ క్షిపణి మెరుగైన పనితీరును కనబరుస్తుందని అధికారులు తెలిపారు.
రాష్ట్రంలో పర్యాటక రంగాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసే పెట్టుబడులను ఆకర్షించేందుకు టూరిజం పాలసీని త్వరలో ప్రవేశపెట్టనున్నట్లు ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రజత్ భార్గవ్ పేర్కొన్నారు. సోమవారం ప్రపంచ పర్యాటక దినోత్సవాన్ని ఏపీ పర్యాటక అభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో విజయవాడ భవానీపురంలో హరిత బరం పార్కు సమావేశ మందిరంలో నిర్వహించారు. ఈ సందర్భంగా రజత్ భార్గవ్ మాట్లాడుతూ కోవిడ్ కారణంగా పర్యాటక రంగానికి కొంత ఇబ్బంది కలిగినప్పటికీ నష్టాలు లేకపోవడం సంతోషకరమన్నారు. విశాఖపట్నంలో బీచ్ కారిడార్తో పాటు ఈకో టూరిజం అభివృద్ధికి చర్యలు తీసుకుంటున్నామన్నారు. లంబసింగి, అరకులోయ ప్రాంతాలకు పర్యాటకులను ఆకర్షించేలా చర్యలు చేపట్టామన్నారు. విశాఖ నగర మేయర్ గొలగాని హరివెంకట కుమారి గులాబ్ తుఫాను వలన ఏర్పడిన భారీ వర్షాలకు ముంపును గురైన లోతట్టు ప్రాంతాలలో సోమవారం జిల్లా collector doctor Mallikarjuna Reddy, G V M C commissioner doctor G సృజనతో కలిసి పర్యటించారు. ఎనిమిదవ జోన్ తొంభై నాలుగవ వార్డు అప్పల నరసయ్య కాలనీలో కొండ చర్యలు విరిగిపడి భావన అనే మహిళ చనిపోవడంతో విషయం తెలిసిన వెంటనే కలెక్టర్ కమిషనర్తో ఆ ప్రాంతాన్ని సందర్శించి ఎన్డీఆర్ఎఫ్ రెస్క్యూ టీం సహాయంతో అక్కడ అన్ని చర్యలు చేపట్టాలని ఆదేశించారు. కొండవాలు ప్రాంతాల్లో ఉన్న ప్రజలను అప్రమత్తం చేసి వారిని పునరావాస కేంద్రాలకు తరలించి భోజనం, తాగునీరు, వసతి వంటి మౌలిక వసతులు కల్పించాలని కమిషనర్ చక్రవర్తిని ఆదేశించారు. జాతీయ జర్నలిస్టుల సంఘం, ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్, ఏపీ బ్రాడ్కాస్ట్ జర్నలిస్టుల అసోసియేషన్ పిలుపు మేరకు సోమవారం నాటి భారత్ బంద్ కు వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్ మద్దతు ప్రకటించింది. ఈ మేరకు జాతీయ జర్నలిస్టుల సంఘ కార్యదర్శి, ఏపీ వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్ రాష్ట్ర కార్యదర్శి గంట్ల శ్రీనుబాబు, ఫెడరేషన్ అర్బన్ అధ్యక్షుడు పి నారాయణ నేతృత్వంలో పలువురు జర్నలిస్టులు జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద శాంతియుత ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ కేంద్రం వర్కింగ్ జర్నలిస్టులకు సంబంధించిన నాలుగు చట్టాలను రద్దు చేసిందని, తక్షణమే వాటిని పునరుద్ధరించాలని చాలా కాలంగా కోరుతున్నట్లు తెలిపారు. వర్కింగ్ జర్నలిస్టులకు సముచిత స్థానం కల్పించాలని తామంతా కేంద్రాన్ని గత కొంతకాలంగా డిమాండ్ చేస్తున్నామన్నారు. పార్లమెంట్ కమిటీని నియమించినా నేటి వరకు జర్నలిస్టులకు న్యాయం జరగలేదన్నారు. తక్షణమే ఆ కమిటీ తన నివేదిక ద్వారా వర్కింగ్ జర్నలిస్టులను ఆదుకోవాలని వారు కోరారు. అంతేకాకుండా కార్మిక చట్టాలను రద్దు చేయడం జరిగిందని, వాటికి కూడా ప్రత్యామ్నాయం చూపించాలని వారు డిమాండ్ చేశారు. హైదరాబాద్ లో గాంధీ భవన్ నుండి అసెంబ్లీ వరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ గుర్రపు బండి మీద అసెంబ్లీకి బయలుదేరిన సీఎల్పీ నాయకుడు భట్టి విక్రమార్క, ములుగు ఎమ్మెల్యే సీతక్క, మంథని ఎమ్మెల్యే దుద్దిళ్ల శ్రీధర్ బాబు, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి కాంగ్రెస్ ఎమ్మెల్యేలను అడ్డుకున్న పోలీసులను రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపిన ఎమ్మెల్యేలు కూడా అక్కడ ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. అరెస్టు చేసి పోలీస్ స్టేషన్ కు తరలించడంతో ములుగు ఎమ్మెల్యే సీతక్క మాట్లాడుతూ రైతులను నట్టేట ముంచేందుకే కేంద్ర ప్రభుత్వం రైతు వ్యతిరేక చట్టాలను తీసుకొచ్చిందన్నారు. ప్రభుత్వ ఆస్తులను కార్పొరేటర్ల చేతుల్లో పెట్టేందుకు కుట్ర పన్నుతోందని ఆరోపించారు. నాలుగు కోళ్లను వెంటనే రద్దు చేయాలని ఆమె డిమాండ్ చేశారు. మోడీ పాలనలో పేదలు నిరుపేదలుగా, సంపన్నులు అధిక సంపన్నులుగా అయ్యారంటూ ఆందోళన వ్యక్తం చేశారు. ప్రజల సమస్యలు పట్టని మోడీ పాలనలో దుర్భర పరిస్థితులు నెలకొంటున్నాయన్నారు.
చేసుకొని ఇవాళ రైతాంగ యొక్క మరి జీవన విధానాన్ని విధ్వంసం చేసేటువంటి చట్టాలకు లోపాయికారికంగా మద్దతు ఇచ్చేటువంటి చర్యలను టీఆర్ఎస్ పార్టీ అవలంబిస్తుంది. నిజంగా టీఆర్ఎస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే ఈరోజు జరుగుతున్నటువంటి అసెంబ్లీలో ఆ ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి వ్యవసాయ చట్టాలు ఉన్నాయో వాటికి వ్యతిరేకంగా తీర్మానాన్ని ప్రవేశపెట్టాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ రైతు లేనిదే రాజ్యం లేదని, రైతు ఏడ్చిన రాజ్యం బాగుపడలేదని మరి అనేక మాయమాటలు చెప్పేటువంటి కేసీఆర్ గారు ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా ఒక దిక్కు కేంద్రము, ఒక దిక్కు రాష్ట్రము ప్రైవేట్ కంపెనీలకు, ప్రైవేట్ కార్పొరేట్ కంపెనీలకు అమ్మేసి ఇవాళ ప్రభుత్వ రంగ సంస్థలను విధ్వంసం చేస్తున్నారు. ప్రజలకు హక్కు లేకుండా చేస్తున్నారు. ఉద్యోగ ఉపాధి అవకాశాలు ప్రభుత్వం నుంచి పొందే హక్కు లేకుండా చేస్తూ ఇవాళ వ్యవసాయ రంగాన్ని కూడా మరి ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెట్టడం కోసం కేంద్రం కుట్ర చేస్తే దానిలో రాష్ట్రం కూడా భాగస్వామ్యం అవుతుందనడానికి ఈరోజు దేశవ్యాప్తంగా ఇన్ని సంఘాలు వచ్చి బంద్లో పాల్గొని ఇన్ని రాజకీయ పార్టీలు వచ్చి వ్యతిరేకిస్తుంటే కేసీఆర్ గారు పోయి అక్కడ మంతనాలు చేస్తూ ఉన్నాడంటే రైతాంగం అర్థం చేసుకోవాలి. ఇప్పటికే ప్రతి కింటాకు మిల్లులలో స్థానికంగా పది కిలోలు కట్ చేస్తూ ఉన్నారు. ఎరువుల ధరలు పెంచి పెంచిర్రు, ఎరువుల బస్తా యొక్క క్వాంటిటీ తగ్గించిర్రు. ఈ రకంగా జరుగుతున్నటువంటి విధానాలను కూడా నిమ్మకు నీరెత్తినట్టుగా చూస్తూ రైతాంగాన్ని మోసం చేస్తుంది.
కవర్ చల్లగుడ్డ దిగుతున్నా కవర్ కవర్ అని ఏం జరుగుతుంది కొట్టేటట్టు.
కాబట్టి నిజంగా ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే వ్యవసాయ చట్టాలను వ్యతిరేకిస్తూ జరుగుతున్నటువంటి బంద్కు మద్దతు ఇవ్వాలి. అసెంబ్లీలో కూడా తీర్మానం పెట్టి ఆ నల్ల చట్టాలకు వ్యతిరేకంగా మరి తీర్మానం కూడా చేయాలని కాంగ్రెస్ పార్టీగా మేము భావిస్తాం.
ఓకే.
దేవాలయాల్లో ప్రాచీన సంస్కృతి, కళా వైభవ పునరుద్ధరణ ప్రభుత్వ లక్ష్యమంటూ ఆ శాఖ ప్రాంతీయ సంయుక్త కమిషనర్ సురేష్ బాబు అన్నారు. హిందూ దేవాలయాల్లో ధర్మపదం కార్యక్రమ ప్రారంభోత్సవంలో భాగంగా ఇంద్రకీలాద్రిపై సాంస్కృతిక కార్యక్రమాలను రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వర్చువల్ విధానంలో తాడేపల్లి ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి సోమవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆర్జేసీ సురేష్ బాబు మాట్లాడుతూ ఆలయాల్లో ముఖ్యమంత్రి, దేవాదాయ శాఖ మంత్రి సూచనలకు అనుగుణంగా ధర్మపదాన్ని ప్రారంభిస్తున్నామన్నారు. నృత్య, సాంస్కృతిక, యోగా కార్యక్రమాలు క్రమం తప్పకుండా ప్రధాన దేవాలయాల్లో నిర్వహించేందుకు చర్యలు తీసుకుంటున్నామన్నారు. బుర్రకథ, హరికథ, కూచిపూడి వంటి కళలు భావితరాలకు అందించాలనే విధంగా కార్యాచరణ రూపొందిస్తున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా పలువురు చిన్నారులు ప్రదర్శించిన సాంస్కృతిక కళారూపాలు, యోగాసనాలు ఆహుతులను ఆకట్టుకున్నాయి.
సోమవారం ఉత్తరప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి అఖిలేష్ యాదవ్ ఉత్తరప్రదేశ్ రాజధాని లక్నోలో ఆయన నివాసంలో విశాఖ నగర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీనివాస్ యాదవ్ కలిశారు. ఈ మేరకు వారు మాట్లాడుతూ డిసెంబర్లో జరిగే కార్తీక వనభోజనాలకు అఖిలేష్ యాదవ్ ను వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ హృదయపూర్వకంగా ఆహ్వానించారు. తెలుగు రాష్ట్రాల గురించి, భవిష్యత్ రాజకీయ పరిణామాల గురించి సుమారు రెండు గంటల పాటు చర్చించారు. అఖిలేష్ యాదవ్ విశాఖపట్నం అంటే తనకు ఎంతో అభిమానమని, విశాఖ ప్రకృతి అందాల గురించి అడిగి తెలుసుకున్నారు. తాను తప్పకుండా వస్తానని వంశీకృష్ణ శ్రీనివాస్ కు హామీ ఇచ్చారు. శర్వానంద్, సిద్ధార్థ్ హీరోలుగా నటిస్తున్న లేటెస్ట్ మూవీ మహాసముద్రం. తాజాగా ఈ మూవీ నుంచి సాంగ్ మేకింగ్ వీడియోను చిత్ర బృందం విడుదల చేస్తుంది. వైజాగ్ బ్యాక్ డ్రాప్ లో ఈ చిత్రాన్ని అజయ్ భూపతి రూపొందిస్తుండగా అదితిరావు హైదరి, అను ఇమాన్యుయల్ హీరోయిన్స్ గా నటిస్తున్నారు. ఏకే ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై రామబ్రహ్మం సుంకర ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఇప్పటికే విడుదలైన ఈ సినిమా పోస్టర్స్, ట్రైలర్ ప్రేక్షకులను బాగా ఆకట్టుకుని సినిమాపై బాగానే అంచనాలు పెంచాయి. ఈ క్రమంలో తాజాగా ఇందులోని చెప్పకే చెప్పకే సాంగ్ మేకింగ్ వీడియోను విడుదల చేశారు. సముద్రంలో ఒడ్డున తెరకెక్కించిన ఈ సాంగ్ షూటింగ్ విజువల్స్ ఆకట్టుకుంటున్నాయి. ఈ మూవీకి చైతన్య భరద్వాజ్ సంగీత దర్శకుడు కాగా జగపతి బాబు, రావు రమేష్ కీలక పాత్రల్లో కనిపించబోతున్నారు. ఈ సినిమా అక్టోబర్ పద్నాలుగున విడుదల కానుంది. ఆర్ఎక్స్ హండ్రెడ్ తర్వాత అజయ్ భూపతి నుంచి వస్తున్న చిత్రం మహాసముద్రం ఆయనకు ఎలాంటి సక్సెస్ ను ఇస్తుందో వేచి చూడాలి. విజయనగరం జిల్లాలో పర్యాటక రంగ అభివృద్ధికి పుష్కలమైన అవకాశాలున్నాయని ఆ దిశగా సంబంధిత శాఖ అధికారులు కృషి చేయాలని కలెక్టర్ ఏ సూర్యకుమారి సూచించారు. సోమవారం ప్రపంచ పర్యాటక దినోత్సవాన్ని పురస్కరించుకుని కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆమె మాట్లాడారు. సందర్శనా క్షేత్రాల అభివృద్ధిపై దృష్టి సారించామన్నారు. అనంతరం పర్యాటక ప్యాకేజీకి సంబంధించిన వివరాలతో కూడా ప్రత్యేక వెబ్ పేజీ విజయదర్శిని ప్రారంభించారు. కార్యక్రమంలో టూరిజం అధికారి లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొన్నారు. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు నేటి నుంచి ముప్పై వరకు జరగనున్న శాఖాపరమైన పరీక్షలకు ఏర్పాట్లు చేయాలని జిల్లా రెవెన్యూ అధికారి ఎం గణపతిరావు ఆదేశించారు. ఆఫ్లైన్, ఆన్లైన్ ద్వారా నిర్వహించే ఈ పరీక్షల ఏర్పాట్లపై సంబంధిత అధికారులతో సోమవారం తన ఛాంబర్లో డిఆర్ఓ సమీక్షించారు. జిల్లాలో గాజుల రేగా వద్దనున్న అయాన్ డిజిటల్ జోన్ కళాశాలలో ఐదు వందల మందికి, బొబ్బిలిలోని స్వామి వివేకానంద ఇంజనీరింగ్ కళాశాలలో ఎనభై రెండు మందికి కేంద్రాలను కేటాయించినట్లు తెలిపారు. కేంద్రాల వద్ద ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా చర్యలు తీసుకోవాలని కళాశాల యాజమాన్యాలకు సూచించారు. కోవిడ్ నిబంధనలు పాటించాలని, కేంద్రాల వద్ద థర్మల్ స్క్రీనింగ్, మాస్కులు అందుబాటులో ఉంచాలని చెప్పారు. ఈ సమావేశంలో పోలీసు, విద్యుత్తు, ఆర్టీసీ, వైద్య ఆరోగ్య శాఖలకు చెందిన అధికారులు, కళాశాల ప్రిన్సిపల్లు పాల్గొన్నారు.